హలో ఫ్రెండ్స్, నమస్తే. మార్చి 31 లోపు ఈ పని చేయకపోతే రేషన్ కార్డు బ్లాక్ అవుతుంది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం దేశంలోని పేదలు, నిరుపేదల కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది. మహిళలు, రైతులు, ఆర్థికంగా బలహీనంగా ఉన్న వారికి ఉపశమనం కలిగించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాల పథకాలు అమలు చేస్తున్నాయి. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద ప్రభుత్వం పేదలకు ఉచితంగా సబ్సిడీ ధరలకు రేషన్ అందిస్తుంది. దీనికోసం ప్రభుత్వం రేషన్ కార్డు జారీ చేస్తుంది. ప్రస్తుతం భారతదేశంలో కోట్లాది మంది రేషన్ కార్డును సద్వినియోగం చేసుకుంటున్నారు. అయితే ప్రజలు తమ రేషన్ కార్డును ఆధార్తో అనుసంధానించాలని ప్రభుత్వం సూచించింది. మీరు ఇలా చేయకపోతే మీకు రేషన్ కట్టే అవకాశం ఉంది. రేషన్ కార్డుతో సంబంధం ఉన్న వ్యక్తుల కోసం ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ప్రభుత్వం ఆధార్ లింకును తప్పనిసరి చేసింది. దాని చివరి తేదీని మార్చి 31, 2024 నిర్ణయించింది. బీహార్ ప్రభుత్వం ఫేషియల్ ekyc సౌకర్యాన్ని కూడా ప్రారంభించింది. దీని ద్వారా ప్రజలు తమ ఆధార్ను రేషన్ కార్డుతో సులభంగా లింక్ చేయవచ్చు. మార్చి 31 లోపు ఏ సభ్యుడు ఆధార్ సీడింగ్ చేయకపోతే అతను ఆమె 2024 ఏప్రిల్ 1 నుంచి రేషన్ కార్డు ప్రయోజనాన్ని పొందలేరు. కాబట్టి అన్ని రేషన్ కార్డుదారులు ఈ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయాలి. దాని ప్రక్రియ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దగ్గరలో రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు మీ వెంట తీసుకెళ్ళండి. బయోమెట్రిక్ లేదా ఫేషియల్ ekyc ద్వారా ధృవీకరించండి. ధృవీకరణ తర్వాత ఆధార్ లింకింగ్ ప్రక్రియ పూర్తవుతుంది.